మాదల గ్రామంలో డిఎస్పి గురునాథ్ బాబు ఆధ్వర్యంలో తనిఖీల నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం ముప్పాల మండల పరిధిలోని మాదల గ్రామంలో గురువారం పెట్రోల్ పంపులు జరగడంతో డిఎస్పి జి గురునాథ్ బాబు ఆధ్వర్యంలో Sattenapalli rural CI Rajesh, Sattenapalli circle CI Rambabu ఆధ్వర్యంలో శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో భాగంగా సుమారు 100 మంది పోలీసు బలగాలతో అనుమానిత ఇళ్లలో బాంబులు, రాళ్లు, కర్రలు మరియు మారణాయుధాల గురించి ఇళ్లలో తనిఖీలు నిర్వహించారు. ఎక్కడైనా ఎవరైనా సరే నలుగురు ఐదుగురు గుమికూడి ఉండరాదని, అలా ఉంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, కేసులు నమోదు చేస్తామని, అవాంఛనీయ సంఘటనలకు ఎవరైనా పాల్పడితే వారి మీద కఠినంగా చర్యలు తీసుకుంటామని డిఎస్పీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిఎస్పీ గురునాథ్ బాబు, పోలీస్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.